కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పూజలు ఘనంగా నిర్వహించారు. దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు ఇరవై ఐదు మంది సిబ్బందితో భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ వడ్డీ ఫణీంద్ర కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో జోగా సత్యనారాయణ మాట్లాడుతూ కాకినాడ జిల్లాలోనే ఇంద్రపాలెం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ప్రముఖ ప్రసిద్ధి చెందిందని, మందేశ్వర సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలను తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు దాదాపు యాభై వేల మంది భక్తులు దర్శించుకున్నారన్నారు. పదివేల మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. కాకినాడ రూరల్ సీఐ చైతన్య కృష్ణ పర్యవేక్షణలో పోలీసు బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారులు B V R Chowdary, T V Satyanarayana, K Subrahmanyam, సేవా సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఇంద్రపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వర అండ్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవం సందర్భంగా తెల్లవారుజామున రెండు గంటల నుండి స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు, దర్శనాలు ప్రారంభమయ్యాయి. రెండు గంటల నుంచి కూడా భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. వచ్చిన భక్తులకి కనీసం ఒక పదిహేను ఇరవై నిమిషాల దర్శనం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద గత నాలుగు రోజులుగా మా దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ గారు కూడా పర్యవేక్షణ చేసి కొన్ని సలహాలు, సూచనలు ఇచ్చున్నారు. సామాన్య భక్తులకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి దర్శనంలో ఎక్కువగా వారికి ఎక్కువ మంది దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేసి చెయ్యమని ఆదేశించి ఉన్నారు. దాని ప్రకారం కూడా చేసి ఉన్నాం. వచ్చిన భక్తులకి అసౌకర్యం లేకుండా టెంట్లు ఏర్పాటు చేయడం కానీ, కార్పెట్లు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మంచినీటి సదుపాయం కూడా ఏర్పాటు చేస్తాం. అలా వాలంటీర్ల సహాయం కూడా తీసుకుంటున్నాం భక్తులకి సహాయం చేయడానికి. అలాగే ఉదయం ప్రసాద వితరణ కూడా అవుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలకి పాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నాలుగు గంటల నుంచే ఎక్కువగా క్యూ ప్రారంభమయ్యాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు సుమారుగా తెల్లవారుజాము నుంచి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది దర్శనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ సాయంకాలం కూడా ఈ ఒక ఇంకొక పదివేల మంది వరకు కూడా ఈ రాత్రి ఏడు ఎనిమిది గంటల వరకు కూడా అలంకరణ ఉంటుంది. అందువల్ల ఆ టైంలో కూడా వస్తుంది. ఇక్కడ సాయంకాలం తీర్థం ప్రసిద్ధి. ఇక్కడ ఇంద్రపాలెంలో ఉదయం అభిషేకాలతో పూర్తవుతుంది. తీర్థం చూసడానికి వచ్చినా కూడా భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తారు. వాళ్ళందరూ కూడా స్వామిని దర్శించుకొని వెళ్తారు. అందువల్ల ఇది విశేషంగా మన జిల్లాలోనే కొత్తగా జిల్లా ఏర్పడాక నూతన జిల్లాలో ఇదే ప్రసిద్ధమైన దేవాలయంగా ఉంది. ఉమ్మడి జిల్లాలో ఒకప్పుడు బిక్కవోలు ప్రథమ స్థానంలో ఉంటే ద్వితీయ స్థానంలో మన ఇంద్రపాలెం ఉండేది. ఇప్పుడు కాకినాడ జిల్లా ఏర్పడాక ప్రథమ స్థానంలో ఈ జిల్లా ఉంది. దీనికి తగ్గ విధంగా భక్తులకి అసౌకర్యాలు లేకుండా ఏర్పాటు చేయడంలో మనం నిమగ్నమై ఉన్నాం. నిన్నటి నుంచి మా సిఎఫ్ఓ గారు కూడా ఇక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు చూసుకుని ఉన్నారు. దీని మీద భక్తులు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా మనం సౌకర్యాలు ఏర్పాటు చేసి దర్శనం కూడా సులభంగా వేగంగా జరిగేలాగా ఏర్పాటు చేస్తే మరింత మంది భక్తులు పెరుగుతారని గత నాలుగు సంవత్సరాలుగా ఏడాది ఏడాదిగా పెరుగుతూ ఉన్న భక్త సంఖ్యను బట్టి తెలుస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.
సుమారు పదివేల మంది అండి. మధ్యాహ్నం సరిగ్గా పదిన్నరకే స్టార్ట్ అయింది, ఇప్పుడు కూడా అవుతూ ఉంది. పదివేల పైబడే ఉంటుందండి భోజనాలు కూడా, అన్నదానం కూడా జరుగుతుంది సార్.
ఇంద్రపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వర సుబ్రహ్మణ్య దేవస్థానంలో ఈరోజు షష్ఠి సందర్భంగా ఉదయం తెల్లవారుజామున రెండు గంటల నుండి భక్తులు జనసందోహంగా ఎక్కువ మంది ఎక్కువగా వస్తున్నారు. దీనిపై దీని మీద మా మా డిప్యూటీ కమిషనర్ గారు ఆదేశాల ప్రకారంగా ఇరవై ఐదు మంది డిప్యూటీ స్టాఫ్ డిప్యూట్ చేయడం జరిగిందండి. వాళ్ళతోటి క్యూ లైన్లో ఏర్పాటు చేయడం అయితేనే ఆ భక్తులకి వాటర్ సదుపా సదుపాయం చేయడం జరిగిందండి. అలాగే చిన్నపిల్లలకి పాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రసాదం పులిహోర పులిహోర ప్రసాదం ఏర్పాటు జరిగిందండి. పదిన్నర పదిన్నర గంటల నుంచి అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని మేము చక్కగా చూస్తున్నాం. ఈవో గారి సహకారంతో, అలాగే భక్తుల సహకారంతో, అలా సేవా సంఘం వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారండి. తదుపరి విషయం మనం ఈవో గారు మాట్లాడతారు.